ఏపీలో రైతులకు గుడ్ న్యూస్. ఇక మిగిలింది 3 రోజులే. ఆ రెండు పనులు చేయకపోతే డబ్బులు పడవు అనే విషయాలు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. ఆ రెండు పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు 2వ తేదీన అర్హులైన రైతులందరికీ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. ఇంకా ఈ అంశంలో మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సిఎస్ విజయానంద్ మాట్లాడుతూ రైతులకు ఆర్థికంగా మరింత చేయూతను అందించే లక్ష్యంతో సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి 20,000 వంతున అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద సాయం అందించడం జరుగుతుందని సిఎస్కే విజయానంద్ తెలిపారు. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఈకేవైసీ, ఎన్సిపిఐ మ్యాపింగ్ కాని వారు వెంటనే సమీపంలో రైతు సేవా కేంద్రాలను సంప్రదించి ఈకేవైసీ మరియు ఎన్సిపి మ్యాపింగ్ ప్రక్రియ పూర్తి చేయించుకోవాలని సిఎస్కే విజయానంద్ సూచించారు. ఈకేవైసీ, ఎన్ఎస్పి మ్యాపింగ్ చేయించుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకం అమలుకు ఇంకా 3 రోజుల వరకు సమయం ఉన్నందున ఈ రెండు అంశాలు పెండింగ్లో ఉన్న రైతులందరూ తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాలను సందర్శించాలని సిఎస్కే విజయానంద్ సూచించారు. అలాగే ఈకేవైసీ, ఎన్సిపిఐ మ్యాపింగ్ కాని రైతులందరూ త్వరితగతిన వాటిని చేయించుకోవాలని, అలాగే లోపాలను సరిదిద్దుకోవాలని సిఓ ఆర్టీజీఎస్ ద్వారా ఆయా రైతులకు అందరికీ సంక్షిప్త సందేశం పంపాలని ఆర్టీజీఎస్ సిఓని సిఎస్ విజయానంద్ ఆదేశించారు. లోపాలను సరిచేసి అర్హుల జాబితాలో చేర్చండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి అనర్హులుగా గుర్తించి తిరస్కరించబడిన వారికి ఎందుకు అనర్హులుగా గుర్తించి తిరస్కరించడం జరిగిందనే అంశంపై వ్యవసాయ శాఖ అధికారులు రైతు సేవా కేంద్రాల ద్వారా స్పష్టంగా తెలియజేయాలని సిఎస్కే విజయానంద్ ఆదేశించారు. అంతేకాకుండా తిరస్కరించబడిన వారి వివరాలను రానున్న 3 రోజుల్లో అనగా ఆగస్టు 1వ తేదీలోగా మరొకసారి క్షుణ్ణంగా పరిశీలించిన జరిపి ఎక్కడైనా అర్హత గల వారిని గుర్తిస్తే వెంటనే వారిని అర్హుల జాబితాలో చేర్చాలని స్పష్టం చేశారు. కొంతమంది రైతులకు సంబంధించిన భూమి మ్యుటేషన్ ప్రక్రియ చేయకపోవడం, ఆధార్ సీడింగ్ సరిగా లేకపోవడం, చనిపోయిన వారికి సంబంధిత అంశాలపై రెవెన్యూ శాఖ తగిన చర్యలు తీసుకోకపోవడంతో ఈ పథకం వర్తించలేదని రైతుల నుండి ఫిర్యాదులు వస్తుంటాయని, కావున వాటిపై రెవెన్యూ శాఖ అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సిఎస్కే విజయానంద్ ఆదేశించారు. ఇది విషయం. Please like, share, subscribe.